హాయ్ అండి, welcome to AR Collection and Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో నేను ఈరోజు అయితే కాకరకాయ కర్రీ చేస్తున్నాను. కాకరకాయ కర్రీ అనగానే పిల్లలకు వేరే కర్రీ, మనకు వేరే కర్రీ. కాకరకాయ అంటేనే మనకే ఇష్టం ఉండదు కదా, కానీ అందరు ఇష్టపడేలా మీకు ఈరోజు అయితే కాకరకాయ అంటే ఇది గ్రేవీ కర్రీ అనొచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, దీంట్లోనే చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను చేసే ఒక రకం అయితే ఈరోజు మీకు చూపిస్తాను. ముందుగా కాకరకాయని మంచిగా కడుక్కొని పైన పొట్టు అంతా తీసేసుకొని లోపల గింజలు కూడా తీసేసుకొని, సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ అనేది మొత్తం ఇలా అప్లై చేసేసుకోవాలి లైట్గా. ఇగో నేనైతే అన్నీ చేసి పెట్టుకున్నాను. ఇలా చేసి పెట్టేసుకొని చూపిస్తాను రండి. ఆయిల్ అయితే వేడి చేసేసుకున్నాను. స్కూల్కి టైం అయిపోతుంది కదా, మళ్ళీ బాక్స్ అన్నీ అందాలి కాబట్టి కొంచెం ప్రాసెస్ అనేది పెద్దగానే ఉంటుంది, అందుకోసమే ఇదిగో ఆయిల్ అయితే వేడి చేసేసుకున్నాను. ఈ కాకరకాయలన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలండి ఇందులో ఆయిల్లో. ఇందులో వెల్లుల్లి కారం వేస్తేనేమో మంచిగా ఒక వారం 2 వారాల దాకా స్టోర్ ఉంటుంది. గ్రేవీ లాగా కావాలి అనుకుంటే ఒక రోజుకైతే చేసుకోవచ్చు. పిల్లలు కూడా లంచ్ బాక్స్లో మంచిగా తింటారు. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఇదిగో ఆనియన్స్ కావాలి. నేను ఆనియన్స్ గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆనియన్స్ కావాలి. ఆనియన్స్ మంచిగా కడిగి మీకు ఎన్ని కావాలంటే అన్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి ఇందులో వేసేది, అవన్నీ చూపిస్తాను. స్లోలో మంచిగా మగ్గించుకోవాలి. చేదు అనేది ఆల్మోస్ట్ పోతుంది ఇక్కడే ఫ్రై అయ్యేటప్పుడు. ఈలోపు మనం తీసుకున్న ఆనియన్స్ ఒక దాంట్లో పేస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ ఒక మిక్సీ జార్లో వేసి పోపు చేసుకోవాలి. అలాగే ఇందులోనే అల్లం వెల్లుల్లి కూడా వేయాలి. ఇందులో అయితే ఆనియన్స్ పేస్ట్ చేసుకోవాలి. ఇందులోనేమో ఈ పొడికి సంబంధించినవి అన్నీ వేసుకోవాలి. ఏమేమి తీసుకుంటామంటే హోల్ గరం మసాలా, పల్లీలు, పుట్నాలు, ఏమంటారు పిచ్చివి, నువ్వులు, జీలకర్ర, ఇవన్నీ మంచిగా పొడి చేసుకోవాలి. ఇందులో వేసుకుంటే ఎండుమిర్చి వేసుకోవచ్చు, కాకపోతే నేను కారమే యాడ్ చేస్తున్నాను. ఎండుమిర్చి కూడా మంచిగా ఇందులోనే వేసుకోవచ్చు. ఇదిగో జీలకర్ర, ఇవన్నీ వేసి ఇది కూడా పొడి చేసుకోవాలి.
ఇవి మంచిగా బ్రౌన్ కలర్ వరకు రావాలి. చెప్పడం మర్చిపోయాను, ఇందులోనే కొంచెం చింతపండు కూడా, లైట్గా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. లేదు మీకు చింతపండు తినము, ఆరోగ్యానికి మంచిది కాదు అంటే లెమన్ కూడా తర్వాత లెమన్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చింతపండు యాడ్ చేస్తానండి. యాడ్ చేస్తాను. చింతపండు వేసుకొని మిక్సీ పట్టేస్తాను. ఇది పేస్ట్ చేసేస్తాను. ఇదైతే కలుపుతూ ఉండాలి, లేకపోతే మళ్ళీ మాడిపోతే చేదు మళ్ళీ ఎక్కువైపోతుంది. మంచిగా కలర్ అయితే వచ్చాయండి, చాలు. ఇవన్నీ ఒక పక్కకు తీసుకోవాలి. ఇవి పక్కకు తీసి పెట్టేసుకొని ఈ ఆయిల్ కొంచెం తీసేసుకోవాలి. ఇది దాంట్లో ఎంత సరిపోతుందో అంత తీసేసుకోవాలి.
అటు.
ఆయిల్ అయితే సరిపడా తీసేసుకున్నాను. ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో వేస్తే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇప్పుడు అవైలబిలిటీలో లేదు పచ్చి కొబ్బరి. ఈ పేస్ట్నంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే అల్లం వేసాము మనం. ఇదంతా వేసేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, సాల్ట్ అనేది ఒక కాకరకాయకి పట్టించామండి మనం, ఇంకెక్కడ వేయలేదు. ఇందులో కొంచెం సాల్ట్, ఇది ఈ వాటర్ అన్నీ ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఆనియన్ పేస్ట్ అయితే మగ్గిందండి. ఇందులోనే కారం మీకు ఎంత పడుతుందో అంత చూసుకొని కారం వేసుకోవాలి. సాల్ట్ కూడా ఇంకా వేసేసుకోవాలి మొత్తానికి.
ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న కాకరకాయలు మంచిగా ఈ పేస్ట్ పట్టేంత వరకు కలుపుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న పల్లీలు, పుట్నాలు, ఈ మసాలా పొడి కూడా చూసుకొని యాడ్ చేసుకోవడమే. ఇక ఈ పొడి, కారము ఇవంతా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఫైనల్గా ధనియాల పొడి వేసి తీసేయడమే. ఇలా కొద్దిసేపు మగ్గనివ్వాలి. చూసారుగా మంచిగా మగ్గిందండి. ఈలోపు కొంచెం ధనియాల పొడి వేసి దించేసుకోవడమే. ఇంకా అంతే. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఓకే, సో ఇదండి కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, కంపల్సరీగా నచ్చుతుంది పిల్లలకు కూడా. అండ్ ఇంకా గ్రేవీ గ్రేవీగా కూడా ఉంటుంది. ఓకే మరి బాయ్. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. బాయ్.